Hi friends, welcome back to my channel rocking Bunty Babu one four three. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇదిగో బంటి వచ్చింది. హాయ్ చెప్పు బంటి. హాయ్. ఇంకో కుట్టికైతే కొంచెం అంటే ఏమంటారు అసలు, నేను మొన్న బాగానే ఫీవర్ ఉండే, మొన్న నిన్న చాలా ఫీవర్ ఉండే. ఇవాళ కొంచెం అందులో అందులో కొంచెం తక్కువ ఉంది, ఫీవర్ వస్తుంది కానీ తక్కువ ఉంది. మొన్నటిదాకా మొన్న నిన్న ఇటు సైడ్ వచ్చింది అన్నది, ఇప్పుడేమో ఇటు సైడ్ నొప్పి వస్తుంది అంటుంది. అంటే టూ సైడ్స్ కూడా వచ్చేసినట్టుంది నాకు తెలిసి అయితే. పాపం ఏం చేతనవ్వట్లేదు, జస్ట్ ఇప్పుడే లేచింది, బ్రష్ చేపిద్దామని చెప్పేసి అయితే తీసుకెళ్తున్నా, బ్రష్ చేపిస్తున్నా. సరే సరే ఏడవద్దు, నేను అది పెడతలే, యాంటీబయాటిక్ పెడతా. సిరప్స్ అయితే అయిపోయినాయి, మళ్ళీ సిరప్స్ తెప్పియాలి, లేకపోతే హాస్పిటల్ కింద ఒకసారి తీసుకెళ్ళాలి. టూ డేస్ అయింది అయినా ఫీవర్ అసలు తగ్గట్లేదు, పెయిన్ వస్తుంది అంటుంది కదా. ట్వంటీ వన్ డేస్ ఉంటాయంటే ఇవైతే. ఇంకా అందుకే పద బెట్ట బ్రష్ అయితే వేపిస్తా. మీకు ఇక్కడ కుట్టికైతే బ్రష్ చేపిస్తున్నా, పాపం అస్సలు చేతన అవ్వట్లేదు కదా, త్రీ ఫోర్ డేస్ నుంచి నేనే బ్రష్ చేస్తున్నా అనమాట. ఇంకా అలాగే స్నానము చేపి, ఫుల్ ఫీవర్ ఉంది, స్నానం చేపియొద్దు అంటారు, కానీ ఈ సమ్మర్ కదా, ఈ సమ్మర్కి వేడికి అంతా ఎట్లుంటుంది చెప్పండి చేపియకపోతే. అందుకే కొంచెం గోరువెచ్చటి నీళ్ళు ఉంటాయి కదా, ఇంకా ఆ నీళ్ళతోటైతే స్నానం చేపిస్తున్నా అనమాట. ఇంకా అలాగే బ్రష్ కూడా వేస్తున్నా. మొత్తం ముందు రోజు ఏమైందంటే పడుకుంది, పడుకుంది సడన్గా లేచి వామిటింగ్ చేసుకుంది అనమాట. ఫుల్ భయమైంది, అట్లనే వామిటింగ్స్ వస్తాయేమో అని. కానీ వామిటింగ్ ఆ రోజు ఒక్కరోజే చేసుకుంది. ఇంకా నెక్స్ట్ డే ఎందుకో నంజుంది కావచ్చు బాగా అని అనుకున్నా. ఇంకా అందుకే నంజు ఉంటే కూడా బాగా ఫీవర్ వస్తుంది కదా, ఇక దానివల్ల ఫీవర్ రాకుండా ఉండాలని చెప్పేసి ఇంకా నంజు మొత్తం కూడా కక్కిపిచ్చేస్తున్నా అనమాట. మంచిగా కడుక్కుంటుంది కుట్టి, వాళ్ళు వాళ్ళు కూడా బాగా కడుక్కుంటారు. ఇంకా కుట్టికైతే బ్రష్ చేపించిన, పడుకుంది. ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ కోసం అయితే శనగలు ఉడకబెట్టిన మా అందరి కోసం బ్రేక్ఫాస్ట్లకి. అలాగే ఇప్పుడే నాన్నైతే ఏమంటారు కాటన్ బాక్స్ నేను పంపించిండు, అంటే కాటన్ బాక్స్ పంపించిండు, దాంట్లో మ్యాంగోస్ ఉన్నాయి. చూద్దాం ఎన్ని మ్యాంగోస్ పంపించిండో చూద్దాము, ఏమేమి పంపించిండో. గో కాటన్ బాక్స్లో ఏం పంపించిండో చూద్దాం. మాకు టిఫిన్ కూడా తీసుకొచ్చిండు కుట్టికు. అలాగే కుట్టి కోసం కుట్టికి వడ తినాలనిపిస్తుందట, అందుకే కుట్టి కోసం అయితే వడ తీసుకొచ్చిర్రు. ఆ పక్కన ఉన్న ఏంటి అవి అన్నీ?
టిఫిన్స్
అది కూడా టిఫినేనా? ఎందుకు శనగలు నేను చేసిన అన్నా కదా,
కింద స్ప్రౌట్స్ ఉన్నాయండి.
స్ప్రౌట్స్ కాదు, నేను శనగలు ఆల్రెడీ చేసిన అన్నా కదా. గుడాలు అవేంటి?
ఇగో మమ్మీ,
అవైతే టిఫిన్స్, ఇవేంటిది? ఇది స్ప్రౌట్స్ అన్నీ. పైనది ఏంటిది? అది ఇడ్లీ ఏమో మరి ఏమున్నది దాంట్లో.
ఫస్ట్ ఏవైతే టిఫిన్స్ ఉంది, తర్వాత అన్ని ప్యాక్స్ స్ప్రౌట్స్.
టిఫిన్స్ స్ప్రౌట్సా? సరే సరే పక్కకు పెట్టు స్ప్రౌట్స్. ఈ కాటన్ బాక్స్ ఓపెన్ చేయి, ఏం పంపించిండు, ఎన్ని పంపించిండో చూద్దాము. వావ్ బంటి చూడు, తాత ఏమేమి పంపించిండో చూద్దామా. అబ్బో కావాలని ఇంకెక్కువ ఏడుస్తున్నాడు.
అబ్బా వస్తలేదు,
కుట్టి రానా నన్ను తిందురా, వడ తిందురా, తినిపిస్తుందా నీకు?
అన్ని కట్ చేసేస్తున్నా, వస్తలే.
చెయ్యి. ఎన్ని మొడలేసిండు తాత, వామ్మో. చెయ్యి. అదిగో బస్కి డాడీ బస్కి ఇచ్చి పంపించిర్రు మ్యాంగోస్ ఉన్నాయి చూడు, లోపల సైడ్ ఉన్నాయి అట్టది.
లేవు,
అదిగ్గో చూసినావా ఎన్ని మ్యాంగోస్ ఉన్నాయో చూడు.
రసమే కూడా ఉన్నట్టున్నాయి. ఇవి రసమీయా మమ్మీ?
ఏమో మరి తెలియదు, రసం ఉన్నాయో కచ్చయి ఉన్నాయి. అవన్నీ రసం అట్నా? వా రసం మ్యాంగోస్ అట్ట చూడండి చూడండి, ఫుల్ మ్యాంగోస్ పంపించిండు మస్తు.
లోపల తీసి చూడరాదు.
అన్ని చెప్పండి.
కొంచెం టిఫిన్ చేయించిన, సిరప్ వేసుకోమంటే ఎట్లా ఏడుస్తుందో చూడండి.
కొంచెం వేసుకుంటేనే కదా తగ్గుతుంది. సరే సరే కొంచెం కొంచెమే ఉంది. సరే ఏడవకు. చాలు చాలు చాలు.
ఆరెంజ్ ఫ్లేవరే కదా కుట్టి, స్మెల్ చూసిన నేను.
ఎందుకు ఏడుస్తున్నావు? చాలు లాగనా? సరే
నువ్వేంద్రా?
తెచ్చినావా? సరే చేసుకోమంటే ఒకటే ఏడుసుడు ఏడుస్తుంది మా కుట్టి అయితే. ఎట్లా తగ్గుతుందో మరి అది. సిరప్స్ వేసుకోమంటే ఏడుస్తారు. సరే అయితే నానిగో మ్యాంగోస్ పంపించారు కదా, కిందన్ని పండి ఉన్నాయట, అందుకే హనీ అయితే పండు అన్నీ తీసి కవర్లో పెట్టేస్తుంది. ఫ్రిడ్జ్లో పెడితే ఎప్పుడైనా సరే మ్యాంగోస్ని అప్పటిదప్పుడు తినద్దండి, మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా కూల్ అవుతాయి, కూల్ అవుతుంది. కూల్ కూల్గా తినండి, చాలా బాగుంటుంది. మ్యాంగోస్ తింటే వేడంటారు కదా, కానీ మీరు ఏం చేయండి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినండి, కూల్గా మంచిగా ఉంటాయి మ్యాంగోస్ అయితే. మా వారు వెనకాల తెచ్చుకొని తింటున్నారు. అది అక్కడ పెట్టే బేట. సరే అన్ని లోపల ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
బంటి లే అక్కడికి వెళ్ళి.
మ్యాంగోస్ని ఎప్పుడైనా సరే మీరే బయట నుంచి తెచ్చుకుంటారు కదా, వాటిని మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టండి కాసేపు, తర్వాత తినండి. కూల్గా చాలా మంచిగా ఉంటుంది, వేడిగా ఉండకుండా.
ఇదిగో పండి
అవును మంచిగా ఉన్నాయి, అవి కట్ చేసుకుని తినేటివి కావచ్చు.
కాదు, ఇది రసం.
సరే సరే, ఇంకున్నాయా పండుగ కింద?
ఏమో ఉన్నాయి కావచ్చు.
సరే తి.
అటు కూడా పెట్టు మమ్మీ.
ఇది చెప్పింది కదా, చెప్పాను కదా మమ్మీ ఇది పెట్టమన్నదని చెప్పేసి, అందుకే ఇది పెడుతున్నా. యాంటీబయాటిక్ లాగా అనమాట. కొంచెం బయట నుంచి అవి చాలా మంది అయితే పట్టి అంటే ఎవరో ఒకరు పట్టి వేస్తారు, పట్టి ఏం వేయట్లేదు. బియ్యంలో పసుపు వేసి గ్రైండ్ చేసి ఇది ఇట్లా పెడితే నొప్పి గుంజుతుందట మరి. అందుకే అటు కొంచెం పెట్టనా, అట్లేదా? నొప్పి వస్తుంది అన్నావు కదా, పెట్టుకుంటే అయితే పెడదాం, పట్టు కొంచెం పెడదాం, ఎక్కువ పట్టు. ఇంకా కుట్టికైతే అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయించిన, కొంచెమే తిన్నది, ఏం సరిగ్గా తినలేదు. బంటికి దెబ్బ తాకింది కదా, బంటి నీకు దెబ్బ చూపి ఆయి చూపి. ఇదిగోండి అప్పుడు కొంచెం తగ్గింది, పెయిన్ ఉన్నట్టుంది. నొప్పి నొప్పి ఉందా? నొప్పి ఉందా? ఎట్లా పెడుతున్నాడు చూడండి, బాగా ఘోరంగా తాకింది. నాకైతే పడిన వెంటనే నా హార్ట్ బీట్ ఆగిపోయింది, అంత ఘోరంగా తాకింది. వాడికి ఎంత వాసింది, నేనైతే భయపడ్డా అసలు ఘోరంగా ఏమైందా లోపల అంత ఎంత ఘోరంగా తాకింది అనుకున్నా, ఘోరంగా తాకిందా అనుకున్నాడు అసలు తాకింది. నేనైతే ఇట్లనే షాక్లు ఇట్లనే ఉండిపోయినా, పడితే ఇంత ఘోరంగా తాకింది, అమ్మో భయమైంది అసలు, మస్తు ఏడ్చిండు బంటి అయితే. ఇప్పుడైతే కొంచెం తగ్గింది బంటికి, హనీకి కూడా కొంచెం తగ్గింది. కుట్టికి కొంచెం పెయిన్ వస్తుందని అంటుంది. ఇదిగోండి ఫేస్ అంతా చేంజ్ అయింది, ఏం తినట్లేదు, ఏం తినిపించినా తినట్లేదు. వాళ్ళ డాడీ ఇంకా ఫ్రూట్స్ తీసుకురావాలి నా బెట్ట అంటే ఫ్రూట్స్ తీసుకొచ్చిండు. ఇదిగో పొమగ్రానైట్ అయితే ఒలిసిచ్చిన, ఇది కూడా తినట్లేదు. కివి ఫ్రూట్స్ తీసుకొచ్చిండు, అలాగే పొమగ్రానైట్, యాపిల్ ఇంకా అన్నీ తీసుకొచ్చిండు, కానీ ఏవి ఇష్టంగా తినట్లేదు. ఏ తినబుద్ధి అవుతలేదు, చేదు ఉంది నోరు అని అంటుంది. ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ అది గుడాలు చేసిన కదా, అంటే శనగపప్పు శనగ ఇది శనగలు చేసిన కదా, అది తినబుద్ధి అవుతుంది మమ్మీ అని అన్నది. అందుకే అవి అయితే వేసి ఆనియన్స్ వేసి ఇస్తే మంచిగా తింటుంది కుట్టి. ఇంకా ఇదిగోండి ఆనియన్స్ అయితే వేసిచ్చి ఇచ్చిన అనమాట. తింటుంది కొంచెం మెల్లమెల్లగా కూర్చొని ఇప్పుడే. ఇంకా కర్డ్ రైస్ అయితే కుట్టి అస్సలు అంటే అస్సలు తినదు. కర్డ్ అంటే కుట్టికి అస్సలు ఇష్టం లేదు, పెరుగుతోటి అయితే అస్సలు తినదు. ఎందుకంటే చిన్న కుట్టి టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నప్పుడు ఫీవర్ వచ్చినప్పుడు కంప్లీట్ అప్పుడు కూడా ఫిఫ్టీన్ డేస్ ఫీవర్ వచ్చింది కుట్టికి. వచ్చినప్పుడు డాక్టర్ ఉండి కర్డ్ రైస్ పెట్టమన్నారు. అట్ సరే అని చెప్పేసి పెరుగన్నం పెట్టినప్పుడు అప్పటి నుంచి వాసన వచ్చిందో ఏమో, అప్పుడు అప్పుడు కూడా వన్ వీక్ ఫుల్ సివియర్గా వామిటింగ్స్ ఫీవర్ ఉండే. దాంట్లోనే ఇది పెట్టడం వల్లనో ఏమో కుట్టికి పెరుగు వాసన అన్నా పెరుగు అన్నా అస్సలు తినది. అసలు పాలు తాగమంటే ఎంతైనా పాలు తాగుతుంది కానీ ఈ పెరుగు తినమంటే అసలు అస్సలు తినది. మేము ఎవరైనా నేను హనీ ఎవరైనా పెరుగు తింటా ఉంటే కూడా పక్క నుంచి జరిగిపోతుంది అనమాట. అందుకే కుట్టికి పెరుగన్నం కూడా తినదనమాట, పెరుగు కూడా తినదు ఎక్కువ. దానివల్ల ఇబ్బంది అయిపోతుంది. ఇక చారుతోటే తింటుంది, చారుతోటి కొంచెం ఇష్టంగా తింటుంది చారు పప్పు, ఇంకా అదే తినిపిస్తున్నా. ఇదిగోండి. కొంచెం లేచి తన తనది కొంచెం ఫీవర్ తగ్గినాక ఇప్పుడు లేచి కొంచెం ఉంది, టెంపరేచర్ ఉంది, లేదని కాదు మరి అంతా లేదనమాట, లైట్గా ఉంది కొంచెం ఉండే ఉంది. కానీ లేచి మెల్లగా తగ్గింది కదా, లేచి మెల్ల మెల్లగా తింటుంది. నేనే తింటా అనేసరికి సరే అనేసి ఇచ్చిన, తింటుంది. ఇక బో అసలు బాగా డల్. కుట్టికి ఎప్పుడైనా ఫీవర్ వస్తే మస్తు సివియర్గా వస్తుందండి, చాలా సివియర్గా వస్తుంది. సరే నాన్నైతే చాలా ఘోరంగా వస్తుంది. ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్ కుట్టికి అప్పుడు డెంగ్యూ ఫీవర్ వచ్చిందంటే మళ్ళీ ఇప్పుడు ఈ ఫీవర్ అనమాట. ఇక మెల్లమెల్లగా దేవుని వల్ల తొందర తగ్గిపోతే బాగుండు. అసలు ఘోరంగా అవి పెయిన్ వస్తున్నాయి అని మస్తు ఏడుస్తుంది. మీరు వీడియోస్లో కూడా చూసుంటారు, అంత ఘోరంగా ఏడుస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే బెడ్షీట్స్ కూడా అన్నీ పిండేసినాం అనమాట. ఇంకా కుట్టికి కింద వేసి కింద వాళ్ళ డాడీ దగ్గర పడుకుంటుంది కదా, ఇంకా త్రీ డేస్ అయింది. ఇక త్రీ డేస్కైనా మళ్ళీ ఒకసారి పిండేద్దాము, పిండేసి మళ్ళీ వేద్దామని చెప్పేసి అన్ని బెడ్షీట్స్ పిండేసినాము. ఇంకా కొన్ని ఉండే అవి పంగ్ల పైన ఆరేసినాము. ఇంకా ఇవి చాలా దొడ్డి అనమాట. ఇక్కడ పిండేసి అయితే కొంచెం నీళ్ళు వారుస్తున్నాము. తర్వాత ఇక్కడ ఏంటి మళ్ళీ సిరప్ అని అనుకుంటున్నారా, బంటికి సిరప్, మళ్ళీ బంటికి జ్వరం వస్తుందన్నమాట. ఆఫ్టర్నూన్ వరకు బాగానే ఉన్నాడు, బంటికి జ్వరం స్టార్ట్ అయింది. వాడికి కూడా చిన్నగా మమ్స్ వస్తున్నా అంటే అప్పుడే స్టార్ట్ అవుతున్నట్టున్నాయి. వాడు పెయిన్ అని ఏం అనట్లేదు కానీ వాడి చెంప ఇటు సైడ్ చూడండి, మీకు ఇటు లెఫ్ట్ సైడ్ కొంచెం ఉబ్బినట్టుగా అనిపిస్తుందా, ఇంకా వాడికి కూడా వచ్చినట్టు అనిపిస్తుంది మాకు. అందుకే వాడికి ఫీవర్ కూడా వస్తుంది. ఇంకా డౌట్ వచ్చి అందుకే బంటికి సిరప్ వేస్తున్నాము. వేస్తూ ఉంటే అస్సలు వేసుకుంటలేడు. ఇంకా వాడికి ఇక పడు వాళ్ళ డాడీ ఎత్తుకుంటా ఉంటే ఇంకా ఎత్తుకో నువ్వు నేను పోస్తా అని చెప్తే వాళ్ళ డాడీ ఎత్తుకుంటున్నాడు అనమాట. ఇంక నాతోటి ఒక్కదానితో అస్సలు ఆగట్లేదు, అందుకే వాళ్ళ డాడీ ఎత్తుకుంటే ఇంకా నేను పోస్తున్నా.
అయితే కొంచెం అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది అమ్మయ్య, మా బంటిని సిరప్ తాగించాలంటే ఎంత కష్టం అయిపోయింది.
లాలా
లాల కొంచెం సరే లాల కొద్దిగా
మళ్ళీ ఒకరికి కాదు, ఇద్దరికి కాదు, ముగ్గురికి.
ఏం చేద్దాం, ఇది ఏం నీకు కూడా వస్తుందా బిడ్డ?
వేయించాలంటే అంటున్నా.
అదే కదా బాగుందా?
బాగుందా?
ఎట్లుంది బనానా?
బాగుందా?
ఎమ్మియా? సూపర్ ఉందట చూడు. వాడు వేసే వరకు ఏడ్చిండు, వేసిన తర్వాత ఎమ్మి అట. సరే సరే.